అందరికీ నమస్కారం. కుండీలలో వానపాములు పుట్టలు పుట్టలుగా పెరగాల అయితే ఈ వీడియో చూడాల్సిందే. ఒక సిస్టర్ అడిగిన డౌట్కి ఈ వీడియో నేను ఆన్సర్ ఇవ్వబోతున్నాను. కుండీలలో వానపాములు ఎక్కువ అవుతున్నాయి, మట్టిని చేంజ్ చేయాలా అని అడిగారు. ఇలాంటి వాళ్ళకి నేను ఈ వీడియోలో చిన్న టిప్స్ అని చెప్తాను. ఎందుకంటే కొత్తగా మొక్కలు పెంచే వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉంటాయి కాబట్టి ఆ డౌట్స్ నేను ఈ వీడియోలో క్లారిఫై చేయబోతున్నాను. ఈ కవర్లో కొంచెం పాడైపోయిన అరటి పండ్లు ఇంకా జామ పండ్లు ఉన్నాయి. వీటిని ఇప్పుడు నేను మొక్కలకి డైరెక్ట్గా ఎలా ఇవ్వబోతున్నానో చూపిస్తాను. అలా ఇవ్వడం వల్ల లాభ నష్టాల గురించి కూడా చెప్పబోతున్నాను. జనరల్గా ఇలాంటి పండ్లు ఉంటే మనం ఏం చేస్తాము, కంపోస్ట్ బిన్లో వేసుకుంటూ ఉంటాం కదా, లేదంటే కొంచెం బాగున్నాయి అనుకోండి ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇస్తాము. అయితే ఈసారి ఇలా చేయండి. అది ఏంటంటే ఇలా మనము గ్రో బ్యాగ్స్లో అయినా లేదంటే పాట్స్లో అయినా లేదంటే టబ్స్లో అయినా సరే మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, వాటికి బలం అనేది ఎక్కువగా అవసరం పడుతుంది అనమాట. మనము ఎలాగో నెలకొకసారి సాలిడ్ ఫర్టిలైజర్ కూడా ఇస్తాం కదా, వాటితో పాటుగా ఈ చిట్కాలు కూడా పాటించండి. ఎందుకంటే పెద్ద మొక్కలకి కొంచెం బలం అనేది ఎక్కువగా అవసరం పడుతుందండి. ఎక్కువగా మట్టి ఉందనుకోండి వాటికి బలం కూడా ఎక్కువగా కావాలి. ఇలా చిన్న చిన్న మొక్కలుగా ఈ మాగిన అరటిపండుని తీసుకొని అక్కడ కొంచెం అక్కడ కొంచెంగా పెట్టేసేయండి. మొక్కలు ఎప్పుడు హెల్దీగా బ్రతకాలంటే మాత్రం ఇలా గడ్డి అయినా లేదంటే వేరే మొక్కలైనా సరే పెరగనివ్వకపోవడం మంచిదనమాట. ఎందుకంటే పెద్ద మొక్కలు బలంగా పెరగాలంటే వాటిని ఎంకరేజ్ చేయకండి. ఇలా పెట్టేసి డైలీ వాటర్ తప్పకుండా ఇవ్వండి. ఈ మాగిపోయి మెత్తబడిపోయిన కొంచెం పాడైపోయిన జామ పండు ఉంది కదా, వీటిని కూడా ఇలా చేత్తో నలిపితే చాలండి, మెత్తబడిపోతుంది. చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మట్టిలో గుచ్చేసేయండి. అయితే పచ్చి పండ్లు కంటే అంటే పచ్చివైతే మనం ఎలానో తింటాంలేండి, వాటిని అయితే మనం బయటపడేయం కదా. ఇలా ఏదైనా సరే మాగిపోయి కొంచెం మంచి వాసన వచ్చిన పండ్లని మట్టిలో కప్పితే వానపాములు అనేది ఇష్టంగా తింటాయన్నమాట. ఎందుకంటే వాటికి ఫుడ్ కావాలి కదా, ఫుడ్ కావాలంటే ఇలాంటివి మనం అందిస్తూ ఉండాలి. అయితే స్టెమ్కి కొంచెం దూరంగా పెట్టేసేయండి. ఇలా చిన్న చిన్న పాట్స్లలో లేదంటే కొత్తగా నాటిన మొక్కలలో మాత్రం ఈ టిప్ అనేది ఫాలో అవ్వకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఫంగస్ వచ్చిందంటే మళ్ళీ మొక్కను కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ కాబట్టి ఇలాంటి పాట్స్లో పెట్టకపోవడమే బెటరు. పాత మొక్కలైతే పెట్టుకోవచ్చు, కానీ కొత్త మొక్కలైతే పెట్టకండి. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకు పెట్టుకోవచ్చండి. పాట్స్ అయినా, టబ్స్ అయినా, గ్రో బ్యాగ్స్ అయినా, లేదంటే బకెట్స్ అయినా ఏవైనా సరే వాటిలల్లో కొంచెం ఇలా అంచు దగ్గర పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగని లేదంటే బెల్లం కలిపిన నీళ్ళని ఇస్తూ ఉండండి. అలా ఇవ్వడం వల్ల అసలు వానపాములైతే ఎంత బాగా పెరిగిపోతాయో మీరే చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గులాబీ మొక్కకైతే నేను ఇంతకుముందు అలానే పెట్టాను. వానపాములు అయితే చాలా ఉన్నాయండి. వాటితో పాటుగా మీకు ఇక్కడ ఇంకొక టిప్ కూడా చెప్తాను.
మట్టి కూడా ఎప్పుడు మరీ అంత డ్రైగా ఉండకూడదు, మరీ అంత అంటే ముద్దగా ఉండకూడదు అనమాట. అలా ఉండాలి, మరీ గట్టిగా బండలా కూడా ఉండకూడదు. ఈ వానపాములు ఏం చేస్తాయంటే ఈ ఫుడ్ తినడానికి వస్తూ ఉంటాయి కదా, వాటి క్వాంటిటీ కూడా పెంచుకుంటూ ఉంటాయి. ఇవి అటు ఇటు తిరుగుతూ హోల్స్ పెడుతూ ఉంటాయి. అలా హోల్స్ పెట్టడం వల్ల మనం ఇచ్చే వాటర్ అయినా ఫర్టిలైజర్ అయినా సరే చక్కగా రూట్స్ వరకు రీచ్ అవుతాయి. ఒక విధంగా చెప్పాలంటే ఇవి చాలా లక్కీ అండి, మనకి మట్టి బలాన్ని పెంచుతుంటాయి. అవి తిన్న ఫుడ్ని చక్కగా డైజెస్ట్ చేసుకొని వాటి ఎక్స్క్రీటా ద్వారా మట్టి కూడా చాలా బలంగా మారుతుందన్నమాట. ఈ టిప్ని నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవుతారు కదా. మరి ఇక్కడ ఇంకొక టిప్ కూడా చెప్తాను. మనం జనరల్గా కిచెన్ వేస్ట్ ఏం చేస్తాము, తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో పెడతాం కదా, అలా చేయొచ్చు, ఇంకో విధంగా కూడా చేయొచ్చు. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ బ్రెడ్ కవర్లో నేను కిచెన్ వేస్ట్ వేసి పెట్టుకున్నాను. ఇది చక్కగా డీకంపోజ్ అయ్యేటప్పుడు ఇందులో నుంచి లిక్విడ్ వస్తుంది. ఆ లిక్విడ్ వల్ల కూడా మొక్కలు చాలా బలంగా ఉంటాయి. డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ మాత్రం ఈ వర్షాకాలంలో లేదంటే ఈ చలికాలంలో ఇవ్వకూడదండి, మళ్ళీ మొక్కకి ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇంకొక టిప్ చెప్తాను, అదేంటంటే పిడకలు. పిడకలు ఏం పిడకలు అంటారా? ఆవు పిడకలండి. ఈ ఆవు పిడకలు కూడా వానపాములు చక్కగా ఇంక్రీజ్ చేస్తాయి. ఎలా ఇంక్రీజ్ చేస్తాయంటే ఇందులో చాలా మంచి బ్యాక్టీరియా ఉండడం వల్ల, ఇది మట్టిలో పెట్టడం వల్ల వాటి క్వాంటిటీ అనేది పెంచుకుంటూ పోవచ్చు. అయితే ఇది ఒక్కటే ఇచ్చే కంటే కూడా కొంచెం బెల్లం కలిపి నీళ్ళని కూడా అప్పుడప్పుడు ఇస్తే ఇంకా వాటి క్వాంటిటీ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఆర్గానిక్ వేలో మొక్కలు పెంచుకుంటున్నాం కాబట్టి మొక్కలు బలంగా ఉండాలంటే ఎక్కువగా ఎరువులు వాడనవసరం లేకుండా ఇలా న్యాచురల్గా ఫర్టిలైజర్స్ని మనము ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. అయితే పిడకలు వాడేటప్పుడు కొంచెం కేర్ అనేది తీసుకోండి. ఇంతకుముందు చూపించిన పిడకైతే దాదాపు సిక్స్ టు సెవెన్ మంత్స్ గడిచిపోయిందనమాట తీసుకొని కూడా, అంటే అంత కంప్లీట్గా ఎండిపోయి ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ టబ్లోనేమో రీసెంట్గా తీసుకున్న ఆవు పేడ ఉంది, అంటే దాదాపు వన్ మంత్ గడిచిపోయిందండి. ఈ ఆవు పేడ మా ఇంటి ముందు ఒక ఆవు వస్తే వేసిందనమాట, దాన్ని ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అది ఇప్పుడు నేను మొక్కలకి ఇవ్వట్లేదు, అది ఇవ్వడానికి కొంచెం టైం అనేది పడుతుంది. కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాతనే మొక్కలకి ఇవ్వాలి. ఎందుకంటే ఇది కంప్లీట్గా ఎండకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే అందులో కొన్ని చెడు చేసే బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. అది ఇవ్వడం వల్ల మళ్ళీ మట్టి అనేది వేరే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వీటిని కంప్లీట్గా కనీసం ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకైనా సరే ఎండ పెట్టేసి ఆ తర్వాత మొక్కలకి మనం ఇవ్వాలి. ఇలాంటి ఆవు పిడకలు ఎక్కడ దొరుకుతాయంటే ఆన్లైన్లో ఉంటాయి, లేదంటే మనం పూజ సామాన్లు కొనుక్కుంటాం కదా అక్కడ కూడా ఉంటాయి. పల్లెటూరులో అయితే ఇంకా చాలా ఈజీగా దొరుకుతాయి అన్నమాట. మీరు ఏదో ఒక విధంగా ఆవు పేడని ఎప్పుడు మీ దగ్గర స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని మనము ఇలా నే చూపించిన విధంగా పాట్స్లో లేదంటే గ్రో బ్యాగ్స్లో పెట్టుకోవచ్చు, లేదంటే లిక్విడ్ ఫర్టిలైజర్గా మార్చి ఇవ్వచ్చు, లేదంటే మనం కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు.
ఏదో ఒక విధంగా మనము ఈ ఆవు పిడకల్ని మొక్కలకి అనేది అందించవచ్చు. మరి ఇది ఎంత క్వాంటిటీలో ఇవ్వాలంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో ఇస్తే బెటర్ అనమాట. ఎందుకంటే ఎక్కువగా ఇస్తే కూడా మళ్ళీ హీట్ జనరేట్ అవుతుందండి. అందుకే నేను ఇలా చిన్న చిన్నగా పీసులుగా కట్ చేసి అదేనండి ఇలా విరిచేసి మట్టిలో అలా పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మొక్కలు బలంగా పెరగాలంటే మాత్రం ఈ టిప్ కూడా చాలా అవసరము. మన దగ్గర ఎటువంటి కంపోస్ట్ లేకపోయినా కేవలం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తోటి ఇంకా ఈ ఆవు పిడకలతోటి కూడా మొక్కల్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఎటువంటి కెమికల్స్ కూడా వాడనవసరం లేదు. ఇలాంటి టిప్స్ అనేది అప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ బకెట్లో నేను పపాయాని పెంచుకుంటున్నాను. ఇది నేను నాటింది కాదు, తనపాటికి తనే వచ్చిందనమాట. వేరే గ్రో బ్యాగ్లో వచ్చింది. వాటిని తీసుకొచ్చేసి నేను ఇలా బకెట్లో పెట్టుకున్నాను. ఇలాంటి బకెట్లలో పండ్ల మొక్కలు పెంచుకోవాలంటే మాత్రం వాటికి బలం అనేది డబుల్ త్రిబుల్ అవసరం పడుతుంది. ఇలా వాడిపోయిన ఆకులైనా, లేదంటే ఎండిపోయిన ఆకులైనా, లేదంటే ఇలా పండు పడిపోయిన ఆకులైనా సరే ఏవైనా సరే ఉంటే మాత్రం కొంచెం స్టెమ్కి దూరంగా ఇలా మట్టిలో పెట్టేసేయండి. నేను ఈ బకెట్ని మొత్తం కిచెన్ వేస్ట్ తోటి నింపుకున్నానండి. అందుకే మట్టి కూడా కొంచెం తక్కువగా వేసుకున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ వీటికి ఎరువులు అవసరం పడుతుంది, మళ్ళీ ఫ్రెష్గా సాయిల్ కొంచెం వేస్తూ ఉండాలి కాబట్టి అందుకే సగం వరకే నేను మట్టిని నింపుకున్నాను. అంటే కిచెన్ వేస్ట్ చక్కగా కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఒక లేయర్గా మట్టి వేసి ఆ తర్వాత ఈ మొక్కను అందులో పెట్టుకున్నాను అనమాట. మరి ఇది చక్కగా పెరగాలి, హెల్తీగా ఉండాలంటే మాత్రం ఇలాంటి టిప్స్ని ఫాలో అవుతూ ఉండండి. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే వారం వారం ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేసి కూడా గమ్ముకుంటున్నారు. అలా ఉండకండి. ఎందుకంటే వానపాములైనా లేదంటే మట్టిలో మంచి బ్యాక్టీరియా పెరగాలంటే మాత్రం నెలకొకసారి కంపల్సరీగా సాలిడ్ కంపోస్ట్ ఇవ్వాలి. అంటే కంపోస్టు, నీమ్ కేక్ పౌడర్ ఇవన్నీ ఇస్తూ ఉండండి. ఇలా ఇస్తేనే పుట్టలు పుట్టలుగా వానపాములు అనేది పెరిగిపోతూ ఉంటాయి. కొంతమంది నన్ను అడిగారు, మీరు సాఫ్ ఫంగిసైడ్ వాడుతున్నారు కదా, వానపాములు చనిపోవని అడిగారు. ఏమి కాదండి, మీకు నేను ప్రూఫ్స్ కూడా చూపించాను వీడియోలోనే, ఒకసారి చెక్ చేయండి. నెలకు ఒకసారైనా లేదంటే పదిహేను రోజులకు ఒకసారైనా సరే బెల్లము ఇలా అరటిపండ్లు కలిపి కూడా లిక్విడ్ ఇవ్వండి. మనం ఎలాగో ఆవు పిడకలు వాడుతున్నాం కదా, ఆవు పిడకలతో పాటుగా గోమూత్రాన్ని కూడా నెలకు ఒక్కసారైనా లేదంటే నలభై ఐదు రోజులకు ఒక్కసారైనా సరే ఇస్తూ ఉండండి. మైక్రోబ్స్ అన్ని చాలా చక్కగా ఇంక్రీజ్ అవుతాయి. వీడియో చూసినందుకు thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.